అందరికీ నమస్కారం. ఈరోజు మహానంది న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. బాపట్ల జిల్లా కర్లపాలెంలో ఒక స్పోర్ట్స్ టీచర్ చేసినటువంటి భాగవతం వెలుగులోకి వచ్చింది. ఇక విషయంలోకి వెళ్తే, బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలో పీఈటీ టీచర్గా పనిచేస్తున్నటువంటి ఎం గోపి అకృత్యాలను వెలుగులోకి తెచ్చింది Mahanandi TV. ఎం గోపి చేసినటువంటి అకృత్యాలపై వెంటనే విచారణ జరిపించాలని, ఆయన మీద చర్య తీసుకోవాలని ఒక విద్యార్థిని షేక్ జాస్మిన్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. షేక్ జాస్మిన్ తల్లి అయినటువంటి షేక్ హఫీదా జిల్లా కలెక్టర్ గారిని కలిసి ప్రజా సమస్యల వేదికలో ఫిరి ఈ విషయాన్ని ఫిర్యాదు చేయడం జరిగింది. పీఈటీ టీచర్గా పనిచేసినటువంటి గోపి ప్రస్తుతం కాకాని మండలం వెనిగండ్ల గ్రామంలో హై స్కూల్లో విధులు నిర్వహిస్తున్నారు. విద్యార్థులకు స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు అవకాశాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉందన్నా, స్పోర్ట్స్లో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి పాల్గొనాలని, అలా పాల్గొంటే విద్యార్థులకు ఎన్సీసీ, స్పోర్ట్స్ స్పోర్ట్స్ సర్టిఫికేట్ వస్తాయని నమ్మించి విద్యార్థులను మోసం చేసి పిల్లల జీవితాలను నాశనం చేసిన వార్త ఈ రోజున కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. గతంలో పనిచేసిన కాలంలో కూడా తన కూతురు జాస్మిన్ నుండి అరవై ఐదు వేల నాలుగు వందల రూపాయలు మరియు కొంతమంది విద్యార్థుల నుండి సుమారు రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు వసూలు చేసి విద్యార్థులను మోసం చేశారని ఆధారాలతో సహా జిల్లా కలెక్టర్కి, ఉమ్మడి జిల్లా విద్యాశాఖ అధికారిగా ఉన్న సివి రేణుకకి వినతి పత్రం అందించడం జరిగింది. గోపి మాస్టారు ఎన్సిసి, స్కౌట్స్, స్పోర్ట్స్ సర్టిఫికేట్లు ఇవ్వకపోవటం వల్ల జాస్మిన్కు ఐఐటి సీటు కోల్పోవాల్సి వచ్చిందని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. జాస్మిన్ లాంటి ఎంతోమంది విలువైన విద్యార్థుల జీవితాలు స్పోర్ట్స్ పేరుతో నాశనం చేశారని ఆమె ఆవేదన వ్యక్తపరిచారు. వెంటనే గోపి మాస్టర్పై కఠిన చర్యలు తీసుకోవాలని, తమ పిల్లలకు న్యాయం చేకూర్చాలని, తక్షణమే స్పోర్ట్స్ సర్టిఫికేట్లు అందించాలని డిఈఓ రేణుకను కలిసి వినతి పత్రం అందించి తన ఆవేదనను వ్యక్తపరిచారు. జాస్మిన్ తల్లి షేక్ అఫీదా తక్షణమే ఈ టీచర్పై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు విద్యార్థి సంఘాల నాయకులు కూడా కోరుతున్నారు.